మాకు పెన్షన్ దొరకలేదు. ఒకటో తారీఖు కల్లా మాకు వాలంటీర్ తెచ్చి ఇంటి దగ్గరికి ఇచ్చేవారు. వికలాంగులు ఉన్నారు, కిడ్నీ పేషెంట్లు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నాము. ఆ పింఛన్కి సచివాలయకి వెళ్ళమంటున్నారు. సచివాలయకి ఎండ విపరీతం ఎండలోట మేము ఎక్కడ వెళ్ళగలము? ఈ chandrababu naidu, ఈ పవన్ కళ్యాణ్, ఈ గుంటనక్కల మా జగన్కి అల్లరి పెట్టి ఇంటింటికి పాలన తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. గ్రామ స్వరాజ్యం తెచ్చాడు. అత అతనికి ఎంత మేలు చేసిన అతనికి ఇలాగ అల్లరి పెడుతున్నారు. వాళ్ళకి ఆ ఉసిరి తగులుతుంది, సొట్టోళ్ళు గుడ్డోళ్ళది వీళ్ళు అందరికి ఉసిరి తగులుతుంది, వాళ్ళు ఇంకా నాశనం అయిపోతారు.
మా నాన్నమ్మకి ఇప్పుడు ఎండలో తీసుకెళ్లాలన్నా ఆవిడ రాలేదు. ఈ ఎండలో ఏమవుతుంది? ఎండలో తగిలితే నడవలేదు ఆమె, కాలుకి కళ్ళు కనిపించవు, ఈ ఎండలో మతస్థిమితం లేదు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి కూడా ఆమెకు తెలియదు. ఈ ఎండలో ఎలాగెళ్తది? అప్పుడు ఎండలో ఏమవుతుంది? ఆవిడ పరిస్థితి ఏంటి? దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్? chandrababu naidu గారు.
ఏమి ఈ ఊరు chandrababu naidu నాకు కొడుకు కనబడు, చెవులు వినబడవు. మన నేర్చున్నాను నేను, మన నా రాసనా.
సార్ మీరు రికార్డ్ కోసమే ఉన్నారా ఇక్కడికి తాతలు? మరి ఇంత ముందు కంటే మేము ఇంటి దగ్గరకు వచ్చేది కదా, ఇప్పుడు
మరి ఇప్పుడు రా- రా- రాడట ఇవాళ మా- ఇవాళ ఇస్తామని చెప్పి మూడో తారీఖున సచివాలయంలో కంటాక్ట్ చేశారు.
ఇలా ఆల్ చేయించారు కదా,
సచివాలయంకి వచ్చి తీసుకోమన్నారు. మరి ఈ పరిస్థితికి కారణం ఎవరు? ఇంత ముందు కంటే మంచిగా ఇంటికే వచ్చేది.
దీనికి కారణం అంటే మనం ఏం చెప్పగలం సార్? మీరు
ఉమ్.
వాడు ఆల్ ఆంధ్రలో చేయించింది.
ఎవరు ఈ రాజకీయంలో ఎవరు ఏం చేస్తున్నాడో తెలియదు.
ఆల్ ఆంధ్రలో మార్నింగ్ చేశారు.
ఉమ్.
నువ్వురా రాజకీయంలో ఎవరు ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
ఉమ్. జగన్ జగన్ సీఎం కాకముందు పెన్షన్ కోసం ఎలాంటి అవస్థలు పడ్డారు మీరు? ప్రస్తుతం ఇంత నాలుగేళ్లలో మంచిగా తీసుకున్నారు కదా, మరి రెండింటికి తేడా లేదా?
తేడా ఉంది సార్, తేడా ఉంది.
ఉమ్.
పెన్షన్ దొరకలేదండి మాకు ఎంత బాగా. మేము ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మూడో తారీఖు వరకు కాపలా కాదు, మాకు ఇబ్బందే కదా మాకు.
మరి ఈ ఇబ్బంది కారణం ఆ కారణమైన వాళ్ళకి ఓటేస్తారా మరి? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే
ఎవరు వేస్తారండి రేట్లు? మా కడుపులు పట్టుకుంటే అప్పుడు చూసుకుంటాం మరి.
అప్పుడు చూసుకుంటారు, టైంకి చూసుకుంటారు మీరు.
ఉమ్. అది ఇప్పుడెందుకు బయట పెట్టారు? ఇతను గొడవ లేదు మనకు.
ఓకే తాత, మీకు మీరు పెన్షన్ తీసుకున్నావా ఒకటి తారీఖు? పెన్షన్ కోసం వచ్చినావా? పెన్షన్ ఒకటి తారీఖు నుంచి కాసుకొని ఉన్నావు. ఇంకా ఓపెన్ చేసిర్రా? ఇంకా చేయలేదు.
చేయలేదు.
మీరందరూ అంతే పొద్దు నుంచి తెల్లవారు ఎన్ని గంటల నుంచి ఉన్నారు ఇక్కడ?
ఆ, అందరూ అంతే సార్.
వాళ్ళు కస్టమర్ ఓపెన్ అన్నాడు, ఇంతవరకు లేదు.
ఇంతవరకు లేదు. మరి నడవనీకి వస్తుందా? కట్ట పట్టుకొని ఉంటున్నప్పుడు ఎంత దూరం నుంచి వస్తున్నావు నువ్వు?
ఇదే ఇక్కడ.
కట్ట పట్టుకునే నడవాలి నువ్వు. ఈ కట్ట పట్టుకుని లైన్లో నిలబడి తీసుకోవాలి pension.
Please subscribe dot news.